యూపీఎల్ వారి దోస్త్ సూపర్. దోస్త్ సూపర్ ని విత్తులు నాటే ముందే చక్కగా తయారు చేసిన పొడి పొలంలో చల్లుతారు. దోస్త్ సూపర్ ని క్యాప్సూల్ టెక్నాలజీతో తయారు చేశారు. ఇది ఎండకి ఎండిపోదు, అలాగే పొలంలో మిగిలిపోయిన అవశేషాలకి అంటుకుని పాడవ్వదు. ఇది పెద్ద ఆకులు ఇంకా చిన్న ఆకులు రెండు రకాల కలుపు మొక్కల మీద పనిచేస్తుంది. 700 మిల్లీలీటర్ల దోస్త్ సూపర్ ని 200 లీటర్ల నీటిలో చక్కగా కలిపి ఎకరం చొప్పున చల్లండి. చల్లకానికి ఫ్లాట్ ఫ్యాన్ నాజిల్ని ఉపయోగించాలి. మెరుగైన ఫలితాలకి చల్లకం తరువాత దోస్త్ సూపర్ ని నాగలి లేక ట్రాక్టర్ని నడిపి మట్టి పైభాగంలో బాగా కలిసేలా చూడాలి. యూపీఎల్ వారి దోస్త్ సూపర్ ఎల్లప్పుడూ ఉంటుంది సిద్ధంగా, మొలిచిన వెంటనే కలుపును నాశనం చేయుటకు. యూపీఎల్ వారి దోస్త్ సూపర్.
దోస్త్ సూపర్ ని ప్రత్తి, సోయా, కంది, పెసర, మినుము పంటలకు మరియు మిశ్రమ పంటగా వేసే ప్రత్తి మరియు కంది పంటలకు కూడా ఎకరాకు 700 మిల్లీలీటర్ల చొప్పున వాడాలి. ఈ విధంగా మీ పంటలను మొదటి నుంచే.